Hello everyone, welcome back to V R R Tutorials. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటున్న తెలుగు వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడే విధంగా హిందీలో ఒక కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నాం. ఇదేంటి అంటే జనరల్గా మనం అడుగుతూ ఉంటాం అందరినీ, ఏమనంటే మీరు ఎప్పుడు వెళ్తున్నారు, మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు ఆడతారు, మీరు ఎప్పుడు ఆడుతున్నారు, ఓకే మీరు ఎప్పుడు తిన్నారు, ఇలా అడుగుతూ ఉంటాం కదా. సో మీరు ఎప్పుడు రావాలనుకుంటున్నారు, ఇలా ఎప్పుడు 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 అని అడుగుతూ ఉంటాం. దీన్ని హిందీలో ఎలా చెప్పాలి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతిరోజు మనం ఎప్పుడు అనే క్వశ్చన్ అందరినీ అడుగుతూనే ఉంటాం కదా. సో దీన్ని హిందీలో ఎలా అడగాలో ఈ ఈ సెషన్లో నేర్చేసుకుందాం. సో ఎప్పుడు అని అడగడానికి హిందీలో kab, kab అంటే ఎప్పుడు అని అర్థం అనమాట. చూడండి ఇక్కడ kab, కా బా kab, kab అంటే ఎప్పుడు. ఓకే, సో ఇక్కడ మనం చూసినట్టయితే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం మనం. తుమ్, తుమ్ అంటే నీవు, క్రికెట్ క్రికెట్, kab ఎప్పుడు, ఖేలోగే ఆడుతావు. ఓకే, తుమ్ నీవు, క్రికెట్ క్రికెట్, kab ఎప్పుడు, ఖేలోగే ఆడుతావు. నువ్వు క్రికెట్ ఎప్పుడు ఆడతావు? ఓకే, తుమ్ క్రికెట్ kab ఖేల్తే హో, నువ్వు క్రికెట్ ఎప్పుడు ఆడతావు ప్రతిరోజు. ఓకే, సో ఇలా మనం kab అనేది యూజ్ చేసి చెప్పొచ్చు అనమాట. ఓకే, తుమ్ kab ఆవోగే, నువ్వు ఎప్పుడు వస్తావు. తుమ్ kab జావోగే, నువ్వు ఎప్పుడు వెళ్తావు. తుమ్ kab ఖేల్నా చాతే హో, నువ్వు ఎప్పుడు ఆడాలనుకుంటున్నావు. ఇలా మనం kab మీద చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. ఓకే, ఒక్కసారి మనం మన బుక్లో kab పైన చాలా సిచ్యువేషన్స్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఒక్కసారి వాటన్నింటినీ కూడా చూద్దాం. ఇక్కడ చూస్తుంది మన spoken Hindi book అనమాట. ఈ బుక్లో హిందీ నేర్చుకోవడానికి కావాల్సిన చాలా ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నట్టయితే nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి కాల్ చేసి పైన కనిపిస్తూ ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. It is the best book అనమాట. హిందీ నేర్చుకోవడానికి, తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవడానికి it is the best book present ఇప్పుడు ఇప్పటి వరకు. ఓకే, సో అలాంటి బుక్ మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. చూద్దాం ఒకసారి kab పైన ఎన్ని సెంటెన్సెస్ మన బుక్లో ఉన్నాయనేది. తుమ్ kab ఖేల్తే హో, తుమ్ kab ఖేల్తే హో అంటే నువ్వు ఎప్పుడు ఆడుతావు అని అర్థం వస్తుంది. అలాగే చూడండి, ఇదే కబ్కి ప్రక్కన తక్ అనేది యాడ్ చేశారనుకోండి, kab tak, వే kab tak ఆయేంగే, వే వాళ్ళు, kab tak ఎప్పటికీ, kab తర్వాత తక్ యాడ్ చేసినట్టయితే మీకు ఎలాంటి అర్థం వస్తుంది? ఎప్పటికీ, ఎప్పటి వరకు అనే అర్థం వస్తుంది అనమాట. వే వాళ్ళు, kab tak ఎప్పటి వరకు, ఆయేంగే వస్తారు, వాళ్ళు ఎప్పటి వరకు వస్తారు, వాళ్ళు ఎప్పటికి వస్తారు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ చూడండి, kab tak తుమ్ వహా రుకోగే, నువ్వు ఎక్కడ అక్కడ ఎక్కడి వరకు ఎప్పటి వరకు ఆగుతావు. kab tak ఎప్పటి వరకు, తుమ్ నువ్వు, వహా అక్కడ, రుకోగే ఆగుతావు, నువ్వు ఎప్పటి వరకు అక్కడ ఆగుతావు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ ఓ వాళ్ళు kab tak ఎప్పటి వరకు, పడేంగే చదువుతారు. kab అంటే ఎప్పుడు, తక్ అంటే వరకు, గుర్తుపెట్టుకోండి. kab tak అంటే ఎప్పటి వరకు, ఓ వాళ్ళు kab tak ఎప్పటి వరకు, పడేంగే చదువుతారు. ఓకే, వాళ్ళు ఎప్పటి వరకు చదువుతారు. నెక్స్ట్ చూడండి, kab tak తుమ్ is ముద్దే పర్ కామ్ కరోగే. kab tak ఎప్పటి వరకు, ఎప్పుడు ప్లస్ వరకు, ఎప్పటి వరకు. kab అంటే ఎప్పుడు, తక్ అంటే వరకు, ఎప్పటి వరకు. తుమ్ is ముద్దే పర్ కామ్ కరోగే, నువ్వు ఈ విషయం పైన పనిచేస్తావు? ఓకే, ఎప్పటి వరకు మీరు ఈ విషయం పైన, ఈ కేసు పైన. ఓకే, ముద్దే అంటే అర్థం ఏంటంటే కేసు అని చెప్పొచ్చు అనమాట. కేసు లేదా విషయం అని చెప్పొచ్చు. ఓకే, అదే మీరు ఆ ఇదే కబ్ని రెండు సార్లు యూజ్ చేశారనుకోండి, kab kab, kab kab అంటే అర్థం ఏంటి? ఎప్పుడెప్పుడు అని అర్థం వస్తుంది అనమాట. చూడండి, వహ్ రోజ్ kab kab స్కూల్ జాతా హై. వహ్ అతడు, రోజ్ ప్రతిరోజు, kab kab ఎప్పుడెప్పుడు, స్కూల్ జాతా హై స్కూల్కి వెళ్తాడు. అతను రోజు ఎప్పుడెప్పుడు వెళ్తాడు స్కూల్కి? ఓకే, అంటే ఏ టైంకి వెళ్తాడని అర్థం అనమాట. తుమ్ kab kab కేల్తే హో, నువ్వు ఎప్పుడెప్పుడు ఆడతావు, నువ్వు ఎప్పుడెప్పుడు ఆడతావు. తుమ్ kab kab కేల్తే హో, నువ్వు ఎప్పుడెప్పుడు ఆడతావు. వే kab kab అప్నే దోస్తో సే మిల్తే హై. వే వాళ్ళు, kab kab ఎప్పుడెప్పుడు, అప్నే వాళ్ళ యొక్క, దోస్తో సే స్నేహితులని, మిల్తే హై కలుస్తారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు వాళ్ళ స్నేహితుని కలుస్తారు? ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. ఉస్కి పరీక్ష kab kab హోతీ హై. ఉస్కి పరీక్ష అతని యొక్క పరీక్ష, kab kab ఎప్పుడెప్పుడు, హోతీ హై జరుగుతుంది. ఉస్కి పరీక్ష kab kab హోతీ హై, అతని పరీక్ష ఎప్పుడెప్పుడు జరుగుతుంది. అలాగే చూడండి నెక్స్ట్, ఈ kab ప్రక్కన సే పెట్టారనుకోండి, kab se అంటే అర్థం ఏంటంటే kab అంటే ఎప్పుడు, సే అంటే నుండి, kab se అంటే ఎప్పటి నుండి. ఇంతకుముందు ఏం నేర్చుకున్నాం మనం? kab tak నేర్చుకున్నాం. ఓకే, kab tak, kab tak అంటే ఇక్కడ నేను చూడండి రాస్ రాస్తున్నాను. kab, kab అంటే ఎప్పుడు కదా, సే అంటే నుండి, kab se అంటే ఎప్పటి నుండి. అదే మీరు ఈ kab తర్వాత తక్ యూజ్ చేశారనుకోండి, ఎప్పటి వరకు అని అర్థం వస్తుంది అనమాట. kab se, సే అంటే నుండి, ఓకే నుండి అని అర్థం వస్తుంది. తక్ అంటే వరకు, వరకు అని అర్థం వస్తుంది. kab se ఎప్పటి నుండి, kab tak ఎప్పటి వరకు. మీరు దీన్నే ఇలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఆప్ kab se kab tak, మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు. ఓకే, యహా రహేంగే ఇక్కడ ఉంటారు. ఓకే, ఆప్ తమరు, kab se ఎప్పటి నుండి, kab tak ఎప్పటి వరకు, యహా రహేంగే ఇక్కడ ఉంటారు. అర్థమైందా? ఆప్ kab se kab tak యహా రహేంగే, మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటారు ఇక్కడ. సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? ఓకే, వహ్ అతడు, kab se యహా హై అంటే అతను ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నాడు, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నాడు. వహ్ అతడు, kab se ఎప్పటి నుండి, యహా హై ఇక్కడ ఉన్నాడు. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, వహ్ kab se ఇంతజార్ కర్ రహా హై. వహ్ అతడు, kab se ఎప్పటి నుండి, ఇంతజార్ కర్ రహా హై ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓకే, నెక్స్ట్, తుమ్ kab se పడ్ రహే హో. తుమ్ నీవు, kab se ఎప్పటి నుండి, పడ్ రహే హో చదువుతూ ఉన్నావు, చదువుతున్నావు. ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, ఆప్ kab కేరళ పహుంచే. ఆప్ తమరు, kab ఎప్పుడు, కేరళ కేరళ, పహుంచే చేరుకున్నారు. మీరు ఎప్పుడు కేరళ చేరుకున్నారు. ఓకే, తుమ్ సినిమా kab గయే, నువ్వు సినిమా సినిమాకి ఎప్పుడు వెళ్ళావు, లేదంటే మీరు సినిమాకి ఎప్పుడు వెళ్ళారు అనే అర్థంలో తుమ్ సినిమా kab గయే. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా నేను ఎక్కడి నుంచి మీకు చూపిస్తున్నానంటే మన Spoken Hindi బుక్లో నుండి మీకు ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. అర్థమైందా? అంటే ఓన్లీ kab అనే ఒకే ఒక పదం మీద ఈ Spoken Hindi బుక్లో ఇన్నిసార్లు ఇన్ని సెంటెన్సెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. It is the best book Hindi నేర్చుకోవడానికి. ఓకే, ఇప్పటివరకు మీరు ఆర్డర్ ఇవ్వకపోయినట్టయితే ఇప్పుడే ఆర్డర్ ఇవ్వండి. Nine six zero triple three double nine double seven ఈ పైన మీకు నెంబర్ కనిపిస్తుంది. ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఓకే, మేము మీకు పోస్ట్ ద్వారా పంపించగలుగుతాం. నెక్స్ట్, ఉసే పైసా kab చా చాహియే థా. ఉసే అతనికి, పైసా డబ్బు, kab ఎప్పుడు, చాహియే థా కావలసి వచ్చింది, కావాల్సి ఉండే, కావాల్సి వచ్చింది అతనికి. ఎప్పుడు డబ్బు డబ్బు ఎప్పుడు కావాల్సి వచ్చింది అతనికి, ఇలా చెప్తాం. నెక్స్ట్, హమే ఉన్కా kab tak ఇంతజార్ కర్నా హోగా, మనం వాళ్ళ కోసం ఎప్పటి వరకు ఎదురు చూడాలి. అర్థమైందా? హమే మేము, ఉన్కా ఉన్కా వాళ్ళ కోసం, kab tak ఎప్పటి వరకు, ఇంతజార్ కర్నా హోగా అంటే ఎప్పటి వరకు ఎదురు చూడాలి. అర్థమైందా? సో ఈ విధంగా మనం చెప్పొచ్చు. వహ్ అంగ్రేజీ kab బోల్ సకేగా. వహ్ అతడు, అంగ్రేజీ ఇంగ్లీష్, kab ఎప్పుడు, బోల్ సకేగా బోల్ సకేగా మాట్లాడగలడు. వహ్ అంగ్రేజీ kab బోల్ సకేగా అంటే అతను ఎప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలడు. నెక్స్ట్, వహ్ kab tak యహ కితాబ్ పడ్ చుకేగా. వహ్ అతడు, kab tak ఎప్పటి వరకు, యహ్ ఈ, కితాబ్ పుస్తకము, పడ్ చుకేగా చదివేస్తాడు. ఎప్పటికి ఎప్పటి వరకు అతను ఈ పుస్తకం చదివేస్తాడు. kab tak అంటే ఎప్పటి వరకు. చూడండి, వహ్ kab tak యహ కితాబ్ పడ్ చుకేగా అంటే అర్థం ఏంటి? అతను ఎప్పటికీ ఈ పుస్తకం చదివేస్తాడు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, ఆప్ సభా మే kab బోల్నే లగేంగే. ఆప్ తమరు, సభామే సభలో, kab ఎప్పుడు, బోల్నే లగేంగే మాట్లాడనారంభిస్తారు, మాట్లాడడం మొదలు పెడతారు. ఇంకా ముజే లగతా హై కి kab kab ఆయేంగే ఓ దిన్, అలాంటి రోజులు ఎప్పుడెప్పుడు వస్తాయని నాకు అనిపిస్తుంది. ముజే నాకు, లగతా హై అనిపిస్తుంది, కి ఏమనంటే, kab kab ఎప్పుడెప్పుడు, ఆయేంగే వస్తాయో, ఓ దిన్ ఆ రోజులు అని. ఓకే, ఆ రోజులు ఎప్పుడెప్పుడు వస్తాయని నాకు అనిపిస్తుంది. ఇలా కబ్తో ఇంకా చాలా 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 ఎగ్జాంపుల్స్ మన బుక్లో అవైలబుల్గా ఉన్నాయి. చూసారా? తుమారా కామ్ kab tak ఖతం హువా, నీ నీ పని ఎప్పటిగా ఎప్పుడయింది. ఓకే, కక్ష kab ఖతం హుయి అంటే అర్థం ఏంటి? క్లాస్ ఎప్పుడయింది. మే kab కా is company May who, నేను ఎప్పటి నుంచో ఈ కంపెనీలో ఉన్నాను. మే kab కి బాత్ కర్ రహా హూ, నేను ఎప్పుడు నేను ఎప్పుడో మాట మాట్లాడుతున్నాను, ఎప్పుడో పాత మాట మాట్లాడుతున్నాను. మే ఔర్ kab ఆవు, నేను ఇంకెప్పుడు రాను. ఈ ఔర్ kab ముందు ఔర్ యాడ్ చేశారనుకోండి, ఇంకెప్పుడు అనే అర్థం వస్తుంది అనమాట. మే ఔర్ kab ఆవు. ఓకే, మే ఔర్ kab ఆవు అంటే నేను ఇంకెప్పుడు రాను. ఓకే, తుమ్ ఔర్ kab సీఖ్ హోగే, నువ్వు ఇంకెప్పుడు నేర్చుకుంటావు. అబ్ నహితో ఇప్పుడు కాకపోతే ఔర్ kab సీఖోగే, ఇంకెప్పుడు నేర్చుకుంటావు, సీక్లో నేర్చుకో. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఏదైనా ఒక విషయాన్ని ఎప్పుడు మీరు ఎప్పుడు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్తారు, ఇంకెప్పుడు నేర్చుకుంటారు, ఓకే, ఎప్పుడెప్పుడు నేర్చు ఎప్పుడెప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం kab అనే ఈ వర్డ్తో మనం చెప్పొచ్చు అనమాట. ఇది ప్రశ్నవాచక పదం. ఇలాంటి ప్రశ్నవాచక పదాలు చాలా చాలా ఉంటాయి. ఎందుకు, ఏమిటి, ఎలా, ఇలాంటివన్నీ కూడా. ఓకే, ఇలాంటి చాలా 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 ఇన్ఫర్మేషన్ మనకి మన బుక్లో అవైలబుల్గా ఉంది. ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితులను మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది మా ఏడు సంవత్సరాల రీసెర్చ్కి వచ్చిన ఫలితం ఇది. అంటే హిందీ లాంగ్వేజ్ని తెలుగు వాళ్ళకి టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా టీచ్ చేస్తే హిందీ చాలా చక్కగా చాలా సులువుగా నేర్పించగలము అని అనే దానిపైన రీసెర్చ్ చేస్తూ అలా డెవలప్ చేసిన lesson by lesson lesson by lesson develop చేసిన బుక్ ఇది. ఒకప్పుడు ఇది డెబ్బై పేజీలుగా స్టార్ట్ అయిన బుక్ ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వందల పేజీలకి చేరుకుంది. ఓకే, కంప్లీట్గా హిందీ మాట్లాడడానికి ఇది సరిపోతుంది, ఈ నాలెడ్జ్ సరిపోతుంది అనే అంత నాలెడ్జ్ ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. సో బుక్ ఆర్డర్ ఇవ్వడానికి వెంటనే కాల్ చేయండి nine six zero triple three double nine double seven. అలాగే మీకు online classes attend attend అయ్యే వీలు వీలున్నట్టయితే మీరు online classes అటెండ్ అవ్వండి. online classes అనేది the best way అనమాట హిందీ నేర్చుకోవడానికి. ఎందుకంటే మీకు ఇలాంటి కాన్సెప్ట్స్ మేము లైవ్లో మీతో ఇంటరాక్ట్ అవుతూ మీకు టీచ్ చేస్తాం. మీకు వచ్చే డౌట్స్ని వెంట వెంటనే మీరు మమ్మల్ని అడగవచ్చు, మేము క్లియర్ చేస్తూ ఉంటాం. అది కూడా మీరున్న చోటు నుంచి మీరు నేర్చుకుంటారు కాబట్టి మీకు చాలా తక్కువ ఖర్చులో మీకు నేర్చుకోగలుగుతారు. అదే మీరు ఒక లొకేషన్కి వెళ్ళి ప్రతిరోజు వెళ్ళి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోవాలనుకున్నట్టయితే మీకు చాలా టైం వేస్ట్ అవుతుంది, చాలా మనీ ఖర్చు అవుతుంది. అలా అవసరం లేకుండా మీరు మీ మీరున్న చోటు నుంచే మీ ఫోన్ నుంచి మీరు చక్కగా మా క్లాసెస్ వినొచ్చు. మేము మీకు లైవ్లో మీతో మాట్లాడతాం. ఓకే, ఇలా మేము మీకు వీడియోలో కనిపించడం కాకుండా మీరు మాతో మాట్లాడచ్చు. ఇప్పుడు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను నేను చెప్పిందే మీరు వినగలుగుతారు తప్ప మీకు డౌట్ వచ్చింది ఎవరిని అడుగుతారు? ఇప్పుడు నువ్వు నన్ను అడగ నన్ను అడగలుగుతారా? మీరు నన్ను అడగలేరు వీడియోలో. కానీ అక్కడ లైవ్ క్లాస్లో ఏంటంటే నేను మీతో మాట్లాడతాను, మీరు నాతో మాట్లాడచ్చు. అర్థమైందా? మేము మీ మీకు చెప్పిన తర్వాత, టీచ్ చేసిన తర్వాత మేము మిమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం. కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే తెలుగులో ఇచ్చి వీటిని హిందీలో చెప్పమని చెప్పమని అడుగుతూ ఉంటాం. మీరు చెప్పగలుగుతున్నారు లేదని బేస్ చేసుకుని మీకు అర్థమైంది లేదా మాకు అర్థమవుతుంది కాబట్టి మరింత ఎక్స్ప్లోర్ చేస్తూ ఇంకా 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 క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు టీచ్ చేయగలుగుతాం, మరిన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతాం. ఓకే, సో ఇలా మిమ్మల్ని మీ ప్రోగ్రెస్ చూస్తూ అబ్జర్వ్ చేస్తూ నెక్స్ట్ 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 స్టెప్ ఏం తీసుకుంటే బెటర్, వీళ్ళకి నెక్స్ట్ ఏం నేర్పిస్తే బాగుంటుంది అనేది సారీ మేము డెసిషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళే కోర్సు online classes అనమాట. So every month twenty fifth batch start అవుతుంది. సో మీరు ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ జరగబోయే క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే nine six zero triple three double nine double seven పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము మిమ్మల్ని ఆ బ్యాచెస్లో జాయిన్ చేస్తాం. ఓకే, ఫీజు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. Daily one hour class, one hour practice plus అలాగే వన్ అవర్ వొకాబులరీ ప్రాక్టీస్. ఇలా మీకు వీలుండాలి కానీ మేము డైలీ త్రీ అవర్స్ టీచ్ చేస్తాం. రోజుకి మూడు గంటల పాటు మేము మీకు టీచ్ చేస్తాం. ఓకే, మీకు వీలుంటే త్రీ అవర్స్ యూటిలైజ్ చేసుకుంటారు, లేదనుకుంటే కనీసం టూ అవర్స్, లేకపోతే కనీసం ఒక వన్ అవర్ మీరు మాకు ఇచ్చినా కూడా మేము మీకు తెలుగు ద్వారా చక్కగా హిందీ నేర్పించగలుగుతాం. ఓకే, ఆల్రెడీ మాకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ హిందీ నేర్పించడంలో తెలుగు వాళ్ళకి. నెక్స్ట్ సెషన్లో మరొక మంచి కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.